దాన్ని నా దగ్గరికి సూటిగా తీస్తాను. bommena suresh, citu Nirmal జిల్లా కార్యదర్శి. ఈరోజు nirmal పట్టణ కేంద్రంలో సాయిబాబా టెంపుల్ వద్ద sbi బ్యాంకులో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ సమావేశం నిర్వహించడం జరిగింది. వీళ్ళందరూ ఇలా citu కు అనుబంధంగా యూనియన్లో చేరడం జరిగింది. ఇప్పటికే ఎస్బీఐలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కు చాలీ చాలని వేతనంతో ఇలా కాలం వెల్లదీస్తున్న పరిస్థితి ఉంది. ఇలా పదివేల ఐదు వందల రూపాయలు ఇలా ఎంప్లాయీస్కు జీతం ఇస్తుర్రు. ఇలా కేహెచ్ఎఫ్ఎం కంపెనీ వాళ్ళు ఇలా పదివేల ఐదు వందల రూపాయలు చెల్లిస్తుర్రు. అదేవిధంగా పిఎఫ్ పదిహేను వందలు కట్ కావాలి, కానీ ఆ పిఎఫ్ డబ్బులు ఇంకా వేయడం లేదు. కాబట్టి ఈ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కు కనీస వేతనం ఇలా ఇవ్వాల్సిన అవసరం ఉంది. కనీస వేతనాన్ని చెల్లించాల్సిన అవసరం ఇంకా ఉందనేది ఈరోజు citu గా nirmal జిల్లా కమిటీగా అధికారులకు కానీ ప్రభుత్వానికి కానీ విజ్ఞప్తి చేస్తున్నాం. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కు ఐడి కార్డు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈఏ ఈఎఫ్ పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించాల్సిన అవసరం ఉంది. యూనిఫామ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఉద్యోగ భద్రత ఇంకా కల్పించాల్సిన అవసరం ఉందనేది ఈరోజు citu Nirmal జిల్లా కమిటీగా విజ్ఞప్తి చేస్తున్నాం. లేకుంటే భవిష్యత్తులో పోరాటాలు ఇంకా రూపొందిస్తామని ఈ అధికారులకు కానీ ప్రభుత్వానికి కానీ హెచ్చరిస్తున్నాం.